ఎన్నికల్లో ఓడిపోతారని జగన్కు అర్థమైందని, అందుకే తట్టాబుట్టా సర్దుకుంటున్నారని కర్నూలు పార్లమెంటు కూటమి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ఆరోపించారు. పోలింగ్ తర్వాత లండన్ వెళ్లడానికి సీబీఐ కోర్టును జగన్ అనుమతి కోరారని, ఎన్నికల తర్వాత జగన్ లండన్కే పరిమితమవుతారన్నారు. ల్యాండ్ యాక్ట్ పేరుతో ప్రజల ఆస్తులను కాజేసేందుకు జగన్ పన్నాగం పన్నారని, పొరపాటున ఫ్యాన్ గుర్తు కొట్టేస్తే మన ఆస్తులను కోల్పోయి ఆ ఫ్యాన్కే ఉరివేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని నాగరాజు హెచ్చరించారు. వైసీపీ అవినీతి పాలనలో కర్నూలు జిల్లాలోని గ్రామాలు కనీస మౌలిక సదుపాయాలకు నోచుకోక అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే chandrababu ముఖ్యమంత్రి కావాలని, తాను ఎంపీగా గెలిచిన వెంటనే గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించి సమస్యలను పరిష్కరించి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు కర్నూలు పార్లమెంటు కూటమి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలోని మామిదలపాడు, మెరుగుదొడ్డి, పులకుర్తి గ్రామాల్లో కోడుమూరు అసెంబ్లీ కూటమి అభ్యర్థి బొగ్గుల దస్తగిరితో కలిసి నాగరాజ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఖచ్చితంగా పింఛన్ 3 సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ. మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి. బాబు రాండి, మీరు రాండి, రండి. పింఛన్ 4000 ఇస్తాం.
వచ్చింది, పింఛన్ రాసిలేరు.
4000 పింఛన్.
పని చేయదు.